న్యాయం జరిగే వరకు పోరాటం పోరాటం.
కోల్పోయిన స్థలాల్ని వెంటనే
స్థలాలు ఇవ్వాలి, సాగు భూమి ఇంటి స్థలాలు
కేటాయించిన స్థలాన్ని వెంటనే.
స్థలాలు కేటాయించాలా. దాంతో పాటు బ్రహ్మణి స్టీల్ ప్లాంట్ నిర్మాణంలో ఇండ్లు, భూమి, బళ్ళారి కృష్ణపట్నం రోడ్డు నిర్మాణంలో గతంలో ఇచ్చిన ఇంటి స్థలాలను సర్వం కోల్పోయినటువంటి jammalamadugu మండలం చిటిమిటి చింతల సుగాలి తాండా గ్రామ ప్రజల సమస్యలు పరిష్కారం చేయాలని, ప్రధానంగా వాళ్ళు ఏవైతే కోల్పోయినారో ఇండ్లు, ఇంటి స్థలము, సాగు భూమి పంపిణీ చేయాలని చెప్పి ఈరోజు jammalamadugu rdo కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య చేపట్టినటువంటి ఆందోళన కార్యక్రమానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ cpi సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని తెలియజేస్తా ఉంది. ఈ రోజేమో బళ్ళారి కృష్ణపట్నం రోడ్డు నిర్మాణం కోసం అని చెప్పి ఉన్నటువంటి స్థలాలలో దాదాపు ఎనభై ప్లాట్లను, ఐదు సెంట్ల చొప్పున ఇచ్చినటువంటి ఎనభై ప్లాట్లను మొత్తం స్వాధీనం చేసుకొని ఆగా మేఘాల మీద రోడ్డు నిర్మాణం చేస్తా ఉన్నారు. కానీ రెవెన్యూ అధికారులు కానీ, లేకపోతే రోడ్డు నిర్మాణం చేస్తున్నటువంటి కాంట్రాక్టర్లు కానీ వీళ్లకు సంబంధించినటువంటి చిటిమిటి చింతల గ్రామంలో ప్రజలకు అక్కడ స్థలాలు ఇచ్చారని కానీ, ప్లాట్లు ఇచ్చినారని కానీ, వాళ్ళతో మాట్లాడాలని కానీ, వాళ్ళకు నోటీసులు ఇవ్వాలని కానీ ఎలాంటి హెచ్చరికలు లేకుండా, ఎలాంటి సంప్రదింపులు లేకుండానే ఒక బుల్డోజ్ చేసేటువంటి పద్ధతిలో ఒక దుర్మార్గపూరితమైనటువంటి ఆలోచనతోటి ముందుకు పోతున్నటువంటి నేపథ్యంలోనే తక్షణం వీళ్ళు అన్ని విధాలా, ఇప్పటికే అన్ని విధాల వివక్షతకు గురవుతా ఉన్నటువంటి కుటుంబాలు, ఎస్టీలు అంటేనే అన్ని విధాల ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వివక్షతకు, అణిచివేతకు గురవుతున్నటువంటి ఈ కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి పాలక ప్రభుత్వాలు ఆదుకోకపోగా మరింత దుర్మార్గపూరితంగా ఆలోచన చేసేటువంటి పరిస్థితి దాపురు దాపురిస్తున్నటువంటి నేపథ్యంలో rdo గారైనా చొరవ చేసి వీళ్ళని ఆదుకోవాలని చెప్పి తక్షణం ఎవరైతే చిటిమిటి చింతల్లో భూములు, ఇండ్లు కోల్పోయినారో వాళ్ళందరికీ కూడా ఇండ్లు ఇవ్వాలి, ఇంటి స్థలం ఇచ్చా ఇవ్వాలి. దాంతో పాటు సాగు భూమి పంపిణీ చేసే వరకు ఈ పోరాటం ముందుకు తీసుకొని పోతాము. ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ కండిషన్ ప్రకారం పదహైదు సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి కుటుంబాలు వేరు. ఈ రోజు పిల్లలకు పిల్లలైనారు, వాళ్లకు పెళ్లిళ్ళు అయినాయి, వాళ్ళు కుటుంబాలు వేరైనారు. వాళ్ళు కూడా పరిగణలోకి తీసుకొని ఆర్ఎన్ఆర్ ప్యాకేజీ ఏదైతే వర్తింపజేస్తున్నారో ఆ తరహాలో ఇవ్వండి. లేకపోతే బ్రాహ్మణి స్టీల్ ప్లాంట్ కేటాయించినటువంటి వాళ్ళ భూములన్నీ తిరిగి వాళ్ళకే ఇచ్చి వాళ్ళు లోన్లు ఇచ్చేటటువంటిది, లేకపోతే క్రాప్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునేటువంటి వెసులుబాటు కల్పించాలని చెప్పి ఉంటే భూమి తల్లి ఒడిలో ఉంటాం, అవసరమైతే జైలు కూడా పోవడానికి సిద్ధపడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ వాళ్ళ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఈ పోరాటం కొనసాగిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.